Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇప్పటిదాకా మనం ఏం చెప్పుకున్నాము? సీనియర్ సిటిజన్స్ గురించి చెప్పుకుంటున్నాం. కానీ ఏం చెప్పుకున్నాం? తినడము, వాకింగు, నిద్రపోవడం, ఇవేవో చెప్తున్నాం. ఇంకా నిద్ర కూడా పూర్తిగా చెప్పలేదు, ఇవన్నీ చెప్తున్నాం. కానీ ఇవాళ అంటే చాలా ఇంపార్టెంట్ అయిందండి, ప్రతి సీనియర్ సిటిజన్కి అవసరమైంది. నీళ్ళు ఎన్ని తాగాలి, ఎలా తాగాలి, మన బాడీలో నీళ్ళు ఉంటే ఏమిటి లాభం, ఎక్కువ ఉంటే ఏమిటి లాభమా నష్టమా, ఇవన్నీ తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అయిందండి ఇది. ఎందుకంటే పెద్ద అవుతున్న కొద్దీ దాహం తగ్గుతుంది కాబట్టి నీళ్లు తక్కువ తాగుతాం. దానివల్ల నష్టాలా లాభాలా తెలుసుకోవాలని ఉంది కదా మీ అందరికీను. అయితే వీడియో స్కిప్ చేయకుండా వినండి, విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? మీరు ఇలా చేస్తున్నారో లేదో కూడా కామెంట్లో పెట్టండి. వృద్ధాప్యంలోనండి అసలు నీళ్లు తాగడం అన్నది చాలా ముఖ్యం. అంటే చిన్నవాళ్ళు తాగినట్టు 6 లీటర్లు 7 లీటర్లు మంతెన గారు చెప్పినట్టు అన్నీ మన వృద్ధాప్యంలో అవసరం ఉండదు, కానీ తాగాలి. చాలామంది ఒక గ్లాసు రోజంతా ఒక గ్లాసు నీళ్ళతో ఉన్నవాళ్ళు కూడా నేను చూశాను అనమాట. అలా కాదు, గ్లాసు నీళ్ళు అంటే అసలు ఏమీ కాదనమాట. ఎన్ని తాగాలో ఏమిటో తెలుసు. ముఖ్యంగాను ఎన్ని తాగాలో తర్వాత తెలుసుకుందాం. ముఖ్యంగా ఎక్కువ తాగినా సమస్యే, తక్కువ తాగినా సమస్యే. ఈ ఏజ్ అలాంటిది. ఇప్పుడు చిన్నపిల్లలు, చంటి పిల్లలు ఎంత జాగ్రత్తగా కేర్ తీసుకుంటాము, అలాగే మనకు కూడా మనం పెద్ద అయిన తర్వాత మనం కూడా మన గురించి అంత కేరు తీసుకోవాలి. అప్పుడు మనం welcome అండి. చెప్పాను కదా, మన శరీరానికి ప్రాణాధారం ఏమిటి? గాలి. అలాగే మన శరీరానికి బలాధారం నీళ్లు. నీళ్లు మన శరీరానికి బలాన్ని ఇస్తాయి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి నీళ్లు తాగే విధానం చాలా చాలా ముఖ్యం. నీళ్లు తాగే పద్ధతి కూడా చాలా ముఖ్యం. ఎక్కువైపోయి అనుకోండి అది ప్రమాదమే, తక్కువైపోయి అనుకోండి డీహైడ్రేషన్ అయిపోతుంది, అది ప్రమాదమే. రెండూ ప్రమాదమే. అయితే మన సంపాళ్ళలో నీళ్లు తాగి మన బాడీలో సంపాళ్ళు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి కదా. ఎక్కువ తాగితే ఏం సమస్యలండి అని అనుకోవచ్చు మీరు. ఎక్కువ తాగితేటండి హార్ట్కి, కిడ్నీకి సమస్యలు వస్తాయట. ఈ వయస్సు పెరుగుతున్న కొద్దీను, అంటే 50 దగ్గర నుంచి 50, 55 దగ్గర నుంచి కూడా నీళ్లు తాగడం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కానీ ఎవ్వరం కనిపెట్టలేము. తాగుతున్నాం కదా, తాగుతున్నాం కదా. ఇప్పుడు ఇంట్లో ఎవరన్నా పిల్లలు చెప్పారు, భర్త చెప్పినా భార్య చెప్పినా ఏమంటాం? తాగుతున్నాం కదా ఇంకెన్ని నీళ్ళు తాగాలంటాం. కానీ లేదు, మనం ఫస్ట్ నీళ్లు తాగకపోతే మన ఫేస్లో తెలిసిపోతుంది, డ్రై అయిపోతుంది. చేతులు ఇక్కడ కూడా ఇదంతా కూడా పగిలినట్టు నాట బీట్లు నేల ఎండిపోతే బీట్లు వేసినట్టు అలాగా అలా అయిపోతూ ఉంటుంది. మొహం అంతా కూడా ఎండిపోతుంది, ముక్కులో దురదలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇలాంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి. కానీ అది మనం తెలుసుకోలేం. ఎందువల్ల వచ్చింది అనుకుంటాం, దానికి వేరే మందులు వాడడానికి లేదా డాక్టర్ల దగ్గరికి చుట్టూ తిరుగుతాం తప్పితే ఫస్ట్ ఇంట్లో నీళ్లు తాగడం అన్నది చాలా చాలా ముందు ఆ ప్రయత్నం చేశాక సక్సెస్ అవ్వకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. నీళ్లు తక్కువైపోయాయి అనుకోండి డీహైడ్రేషన్ వస్తుంది, బీపీ వస్తుంది, తలనొప్పి వస్తుంది.
బీపీ ఏదైందంటే బీపీ ఫ్లక్చువేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది నీళ్లు తగ్గడం వల్ల. జాయింట్ నొప్పులు పెరుగుతాయి అంతే కదా. మన ఒంట్లోని ఎప్పుడైతే తడి ఆరిపోతుందో మొత్తం ఎన్ని ప్రాబ్లమ్స్ రావాలో అన్నీ వస్తాయి. అలాగని ఎక్కువ తాగకూడదు. ఎక్కువ మన వయసు వాళ్ళం తాగామనుకోండి కిడ్నీస్కి, హార్ట్కి వీటికి ప్రాబ్లం వస్తాయి. సమపాలలో తాగాలి. అయితే నీళ్లు మన బాడీలో సరిగ్గా ఉన్నాయో లేదో ఎలా తెలుసుకోవాలో లాస్ట్లో చెప్తాను మీకు. సాధారణంగా అండి సీనియర్ సిటిజన్స్కి 1.5 లీటర్ నుంచి 2 లీటర్స్ దాకా నీళ్లు తాగాలట కంపల్సరీగా రోజుకి. ఇవాళ నుంచి మనం ఏం చేద్దామంటే, మీకు మీ ఇంట్లో అయినా ఎవరింట్లో అయినా ఉంటుంది, 1 లీటర్ బాటిల్ ఉంటుంది, లేదంటే గ్లాస్ పెట్టుకోండి. ఎన్ని గ్లాసులు తాగామో మనం లెక్క వేసుకుందాం. కానీ నీళ్లు తాగిన తర్వాత ఫేస్లో చేంజ్ ఎంత తేడా తెలుస్తుందో మీరందరూ కూడా ఇది మొదలెట్టి ఒక 21 రోజు తాగండి. ఇవాళ నేను చెప్పింది విని ఎలా తాగాలో చెప్తాను, విని తాగండి, మీ చేంజ్ మీకే తెలుస్తుంది, మీ ఫేస్లో కానీ మీ బాడీలో కానీ. కానీ ఇలా నీ నీళ్ళు తాగమన్నామని అదే అన్నీ తాగాలని కాదండి. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్కరి రీతిలోనే ఉంటుంది. నాకు అలా ఉంటుంది, ఇంకోళ్ళకు అలా ఉంటుంది, వేరే వేరేగా ఉంటుంది. ఇది మన డాక్టర్ల సలహాల మేరకు అడిగి మన డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, ఎన్ని నీళ్ళు తాగితే మంచిది నా బాడీకి నా వయసుకి, నన్ను చూస్తున్నారు కదా డాక్టర్ గారు ఇన్నాళ్ళ నుంచి నేను ఎన్ని నీళ్ళు తాగమంటారు నన్ను అని అడిగి చక్కగా అన్ని నీళ్ళు తాగడం అలవాటు చేసుకో. ఇది కూడా ఎవరు హార్టు కిడ్నీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డాక్టర్ సలహా మేరకే తాగండి. అంతేగాని నేను చెప్పాను మీరు ఏదో తాగడం కాదు. కొన్ని కొన్ని ఏంటంటే మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత కొన్ని కొన్ని ఇవన్నీ వినియమన్నీ చేసి అక్కర్లేదు. కొన్ని అంటే మామూలు వాళ్ళు ఏమీ హార్ట్ ప్రాబ్లం లేదు, కిడ్నీ ప్రాబ్లం లేదు వాళ్ళు తాగండి. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మటుకు డాక్టర్ సలహా మేరకు ఎన్ని తాగమంటే అన్నీ తాగండి. ఎక్కువ చెమట పట్టే వాళ్ళు నీరు ఎక్కువ తాగాలి. ఎందుకు అంటే మన ఒంట్లో ఉన్న నీరంతా ఈ చెమట రూపంలో వెళ్ళిపోతుంది కదా, ఆటోమేటిక్ నీళ్ళు తగ్గిపోతాయి. తగ్గిపోయిందంటే మన స్కిన్ డ్రై అయిపోతుంది, దురదలు వస్తూ ఉంటాయి, ఎక్కువ ఇచ్చింగ్స్ వస్తాయి చూడండి, గోకేసుకుంటూ ఉంటాము. వ్యాజిలైన్స్ ఎన్ని రాసినా కూడా ఒక్కోసారి తగ్గదు. ముఖ్యంగా శీతాకాలం అనుకుంటాం కానీ శీతాకాలం దురదలు అనుకుంటాం కానీ శీతాకాలం ఎందుకు దురదలు వస్తాయంటే ఒళ్ళు పగిలినట్టు ఎందుకు ఎక్కువ అవుతుంది, కొంతమందికి అవ్వదు కొంతమందికి అవ్వదు. ఎందుకంటే నీళ్లు తక్కువ తాగడం వల్ల. మనము ఎప్పుడైతే ఈ దురదలు మామూలుగా సమ్మర్లో కూడా వస్తూ ఉంటాయి కదా, అది లేదా మామూలు ఏ సీజన్లో అయినా వస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ దురదలు వచ్చినప్పుడు మీకు కిడ్నీ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం లేని వాళ్ళు చక్కగాను అరగంటకు ఒక చిన్న గ్లాసు నీళ్ళు, అరగంట అరగంటకి టైం పెట్టుకొని ఒక అర లీటర్ నీళ్ళు, పెద్ద ఎక్కువ నీళ్ళు పెద్ద గ్లాస్ పెట్టుకోకండి, చిన్న గ్లాసే పెట్టండి. అలా తాగుతూ ఉండండి. ఒక పూటంతా తాగండి. అలాగా తాగారనుకోండి మీకు దురదలు తగ్గిందా లేదా మీకు తెలిసిపోతుంది. కొంచెం నీళ్ళు వెళ్తున్న కొద్దీ మన దురదలు తగ్గిపోతాయి. ఇది నేను చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. కాబట్టి చెమట్లు ఎక్కువగా ఉన్నవాళ్ళు తప్పకుండాను కొంచెం నీళ్ళు ఎక్కువ తాగండి.
ఇది ఒకటి చాలా ముఖ్యమండి. ఉదయం లేచిన వెంటనే చాలా వామ్ వాటర్, గోరువెచ్చకన్నా కొంచెం ఇంకా తక్కువైనా తాగగలిగితే గోరువెచ్చగా తాగండి, లేకపోతే కొంచెం తక్కువైనా. నేను ఎక్కువ గోరువెచ్చని కూడా తాగలేను, అందుకే ఫిల్టర్ వాటర్ ఎక్కువ తాగడానికి నేను ట్రై చేస్తాను, ఎక్కువ వేడి చేసుకోను. ఎందుకు అంటే గోరువెచ్చని దాంతో మన బాడీలో ఉంది, గుండెల్లో ఉన్న ఫ్యాట్ కానీ, కొవ్వు, అది కఫం అలాంటివి కానీ గోరువెచ్చని నీళ్ళు తాగితే కరిగిపోతుంది అంటారు. భోజనం అన్నం తినే ముందు, లంచ్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఏదన్నా తినే ముందు అరగంట ముందో 20 నిమిషాల ముందో ఒక గ్లాసు నీళ్ళు తాగేయండి. దాంతో ఏంటంటే మనకి డైజెషన్ బాగుంటుందట. రెండోది ఏంటంటే మనం అన్నం కొంచెం తక్కువ తినగలుగుతాము, అప్పుడు వెయిట్ లాస్ కూడా మనం ఎక్కువగా అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అన్నం ముందు నీళ్లు తాగితేను వెయిట్ లాస్ అవుతాం. లేకపోతే భోజనం తిన్న తర్వాత కూడా అటండి వెంటనే నీళ్లు తాగకూడదట, 30 నిమిషాలు ఆగి తాగాలట. అంతేగాని వెంటనే తాగితే కొంచెం ఒళ్ళు వస్తుంది, అది కూడా ఉంది, బాడీ బరువు ఎక్కిపోతుంది. తిన్నంత తింటాం, ఏదో మన పొట్టకి ఇంతే తింటున్నాం కూడా మనం అంటే మన పొట్టకే సరిపోతుందని మనకి సిగ్నల్ ఇచ్చిస్తుంది పొట్ట. చాలు నువ్వు తిన్నది నీకు అంతే, నీ బాడీలో సరిపోతుంది, నీ పొట్టకి అంతే, నీ వయసుకి అంతే అని మనకు సిగ్నల్ ఇస్తుంది కాబట్టి మనం ఆపిస్తాం. ఓ 10 నిమిషాలు ఇటు అటు అంటే ఆడవాళ్ళకంటేనండి వాక్ చేస్తాం. వాక్ అంటే ఈ టేబుల్ క్లీన్ చేసుకోవడం, స్టవ్లు క్లీన్ చేసుకోవడం, ఏదో అది వాకే కదా. కానీ ఇవాళ నేను ఒక దీంట్లో చూశాను, ఒక డాక్టర్ గారు చెప్పారు అది పనికిరాదట. అది ఎందుకు పనికిరాదో ఏంటో ఓసారి చెప్తాను మీకు, అదంతా మన వెయిట్ లాస్కి మన వాకింగ్ గురించి నువ్వు సరేనా. అయితే 30 నిమిషాల తర్వాత ఒక గ్లాసు నీళ్లు తాగామనుకోండి, కొంచెం తాగిన తర్వాత 10 నిమిషాలు ఒక 100 అడుగులు వెయ్యాలంటారు. కాబట్టి అది కూడా చెయ్యండి, తినగానే కూర్చోకుండాను. తర్వాత రాత్రి పడుకునే ముందు చిన్న గ్లాసు నీళ్లు తాగితేటండి రక్త ప్రసరణ బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువగా హార్ట్ అటాక్లు, బ్రెయిన్ అటాక్లు ఇవి అర్ధరాత్రి పూటే వస్తున్నాయి, చాలామందికి అలాగే వస్తున్నాయి. నాకు అర్ధరాత్రి 2:30కు వచ్చింది నా బ్రెయిన్ స్ట్రోక్. కాబట్టి నాకు ఇది అనుభవం, ఇది కూడా నేను చెప్తున్నాను. కాబట్టి తాగమన్నాం కదా, ఒకేసారి బాటిల్ ఎత్తేసి గడ గడగడ తాగేయకూడదట. కొంచెం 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 తాగుతుండ. ఒక్కొక్క చెప్పాను కదా ఇందాక, ఒక్కొక్క గ్లాస్ పెట్టుకొని కొలతగాను అరగంట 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 అరగంటకి తాగామనుకోండి మనం వంట పడతాయి. నాకు చాలామంది చెప్పారండి, మనం బాటిల్స్ ఈ నీళ్ళు ఆ నీళ్ళు ఏంటి ఆర్ఓ నీళ్ళు ఇవే తాగుతున్నాం కదా, అవే కాకుండా మధ్య మధ్యలో ఒకట మినరల్ వాటర్ అంటే డైరెక్ట్ మనకి పైప్లో వస్తాయి చూసారా, మంచినీళ్ళు వస్తాయా, అవి పట్టుకొని తాగితే మన బాడీలో చాలా మినరల్స్ ఉంటాయటండి. అందుకని అవి కూడా తాగుతూ ఉండమని చెప్తున్నారు. నాకు ఇది వరకు అవకాశం ఉన్నా కూడా డైరెక్ట్ నీళ్ళు మీకు అందుబాటులో ఉంటాయి. ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళకి చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు డైరెక్ట్ నీళ్ళు పట్టుకొని తాగుతూ ఉండండి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి బాడీలో. నీళ్ళు ఎక్కువ వేడి తాగకూడదు, ఎక్కువ కూలింగు తాగకూడదు. ఫ్రిడ్జ్లో తీసి కొంతమంది అలా గడ్డ కట్టేసినట్టు తాగిస్తూ ఉంటారు. లేదా ఫ్రిడ్జ్ వాటర్ చాలామందికి అండి, అది ఎందుకు నార్మల్ వాటర్ అంటే మన గది ఉష్ణోగ్రతకి సరిపోయేంత వాటరే తాగాలి. అది ఎక్కువైనా ఇది ఎక్కువైనా కూడా నష్టాలే.
చూడండి, కొంతమంది ఏం చేస్తాము, నేను అందులో నెంబర్ 1 అనుకోండి. మీకు ఇన్ని చెప్తున్నాను కానీ ఇప్పుడు నేను చదివిన తర్వాత మారదాం అనుకుంటున్నాను. కానీ నోరు తడారిపోయిన తర్వాత వెళ్ళి మంచినీళ్ళు తాగుతాం. ఎందుకో ఈ మధ్య నోరు ఇంత వర్షాలు పోతుంటాయి, పెదాలన్నీ పొడారిపోతూ ఉంటాయి. అందుకు నీరు తక్కువ అవుతేనే ఈ సిమ్టమ్స్ అన్నీ వస్తాయి అంటున్నారు. మరి నేను చదివిన దాంట్లోని ఇవన్నీ నేను చదివినవేనండో, నా సొంతంగా ఏమీ కాదు. ఇవన్నీ ఒక దేంట్లో వస్తున్న ఆర్టికల్స్ నేను చదువుతాను, వచ్చిన పుస్తకాల్లో వచ్చినవి మీకు చెప్తున్నాను. అప్పుడు మాత్రమే తాగకూడదు నీళ్లు. నోరు పొడారిపోయినప్పుడు అలాంటప్పుడే కాదండి. ఇందాక చెప్పినట్టే అంటే అరగంట అరగంటకి time to time, time to time, time to time glass glass తాగుతూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గాను మన మొహంలో కూడా గ్లో వస్తుందండి. మంచి నీళ్ళు బాగా తాగితే కూడా ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది. తర్వాత ఏంటంటే స్కిన్ డ్రై అవ్వదు, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. డీహైడ్రేషన్ అయిందని మనకు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఆ సిమ్టమ్స్ ఏమిటో ముందు అవి తెలుసుకుందాం. పెదాలు ఎండిపోవడం, మూత్రం రంగు గాఢంగా రావడం, యూరిన్ పాస్ చేసినప్పుడు మంట రావడం, అలసట, తల తిరిగినట్టు ఉండడం, చర్మం పొడిగా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ ఏవి కనిపించినా కూడా నీళ్ళు ఎక్కువ తాగండి. నాకు నీళ్ళంటే సాదాసీదా పానీయం కదండి, మన దేహానికి అమృతంలో సమానం. సీనియర్ సిటిజన్స్ మనము సరైన సమయానికి సరిపడా మన బాడీకి సరిపడా నీళ్లు తాగామనుకోండి, చాలా రోగాల్ని ముందే అరికట్టియచ్చు. మన ఒంటి మీదకి ఆ రోగాలు రాకుండాను. చూసారండి, నీళ్లు తాగడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అని. నీళ్లు తాగాలి, అలాగని అతిగా తాగినా కూడా ప్రమాదమే, తక్కువ తాగినా ప్రమాదమే. కాబట్టి సరైన మోతాదులో తాగాలి. అయితే మీకు నేను చెప్పాను చూసారా, నీళ్లు మన బాడీలో సరిగ్గా ఉన్నాయో లేదో చెప్పడానికి నేను చిన్న మనకి మనం టెస్ట్ చేసుకుంది. ఇప్పుడు ఈ చెయ్యి ఇలా ఉంటుంది, ఇలా పెట్టుకోండి. ఈ స్కిన్ ఉంది, ఇలా లాగి వదలండి. ఇది వెంటనే వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి, మన బాడీలో సరిపడా నీళ్ళు ఉన్నట్టు. లేదు ఈ స్కిన్ ఇలా లాగి వదిలితే ఇలాగ కొంచెం ముడతలు ముడతలు వస్తూ ఉంది చూడండి, ఇలా ముడతలు ముడతలు వస్తుంది అనుకోండి, అంటే మన బాడీలో నీళ్లు సరిపోయినన్ని లేవు అని అర్థం. నేను చెప్పాను కదా, నేను చదివి 3-4 రోజులు తాగితే, అంతకుముందు నాకు స్కిన్ వెళ్ళేది కాదు వెనక్కి, ఇలా వేలాడుతున్నట్టు ఉండిపోయేది. నేను నీళ్ళు ఇది చదివిన తర్వాత, ఈ టెస్ట్ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత 4-5 రోజులు అయిందో వారం అయిందో కూడా, వారం అవుతుంది, 3-4 రోజులు కదా, వారం అవుతుంది. అప్పటి నుంచి నీళ్లు తాగుతున్నాను. వెంటనే ఇది రిజల్ట్, ఫస్ట్ రిజల్ట్ నాకు ఇక్కడే కనిపించిందండి. ఇలాగుంటుంది చూసారు, స్కిన్ అస్సలు ముడత రావట్లేదు. లేదంటే మొహంకి ముడతలు వస్తుంది, మెడ దగ్గర ముడతలు వచ్చేస్తుంది. నీళ్లు లేకపోతే అది కూడా వస్తుంది. మెడ కింద ఏదో ఆవు గంగడోల్లాగా వేలాడుతూ ఉంటుంది స్కిన్ను, బుగ్గల దగ్గర కూడా. చిన్న వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కామెంట్లో పెట్టడం మర్చిపోకండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇది ఎంతమందికి మీరు వీలైతే అంతమందికి షేర్ చేయండి. పెద్దవాళ్ళకి, పిల్లలు చూసారనుకోండి, మీ తల్లిదండ్రులకి, మీ తాతలు నాయనమ్మలు అమ్మమ్మలకి అందరికీ షేర్ చేయండి. చేశారంటే వాళ్ళందరికీ ఉపయోగపడేది కదా, అందుకని. Okay, thank you, bye.